ఆకాశం బద్దలైందా? రాజకీయ సభల్లో తరచూ మన నేతలు ఈ మాటలు వాడటం అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. కానీ నిజంగా ఆకాశం బద్దలైతే ఎలా ఉంటుందో తెలుసా? అచ్చంగా కేరళలోని వయనాడ్లో జరిగినట్టే ఉంటుంది. ముఖ్యంగా పర్వత ప్రాంతాల్లో పడితే దాని తీవ్రత, ఆపై దానివల్ల జరిగే ఉపద్రవం ఎంత ఉంటుందో ఎవ్వరికీ ఊహించడానికి కూడా సాధ్యం కావటం లేదు. 4 రోజులుగా వయనాడ్ పరిసర ప్రాంతాల్లో అడుగు అడుగునా కనిపిస్తున్న ఘోరమైన దృశ్యాలే అందుకు నిదర్శనం. ఇప్పుడు తాజాగా Uttarakhand, Himachal ప్రదేశ్ రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. వాతావరణ పరిశోధకులు దీన్ని క్లౌడ్ బరస్ట్ అంటున్నారు. మొన్నటికి మొన్న వయనాడ్లో, నిన్న ఢిల్లీలో, ఆ తర్వాత హిమాలయ పర్వతానువుల్లో ఉన్న రాష్ట్రాల్లో ఒక్కసారిగా కురుస్తున్న కుంభవృష్టి దాటికి ఊళ్లకు ఊళ్ళే నాశనం అయిపోతున్నాయి. ఆస్తి నష్టం గురించి చెప్పే సాహసం కూడా ఎవరూ చేయలేని పరిస్థితి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండబట్టి కనీసం ప్రాణ నష్టాన్ని వీలైనంత తగ్గించే ప్రయత్నాల్లో ఉంటున్నాయి ప్రభుత్వాలు. ఎక్కడ క్లౌడ్ బరస్ట్ ఏర్పడతాయో ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉండటం, అటువంటి ప్రాంతాల్లో గంట గంటకు వెదర్ అప్డేట్స్ అందిస్తూ అటు అధికారుల్ని ఇటు స్థానికుల్ని హెచ్చరిస్తూ ఉండటంతో తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోగలుగుతున్నారు. వాతావరణ శాఖ నిర్వచనం ప్రకారం ఒక చిన్న ప్రాంతంలో, అంటే 1 నుంచి 10 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న ప్రాంతంలో 10 సెంటీమీటర్లు లేదా అంతకన్నా ఎక్కువ వర్షం కురిస్తే దాన్ని మేఘాల విస్ఫోటనం లేదా క్లౌడ్ బరస్ట్ అంటారు. ఒక్కోసారి ఒకే ప్రాంతంలో ఒకటి కన్నా ఎక్కువ సార్లు క్లౌడ్ బరస్ట్ సంభవించవచ్చు. అలాంటి పరిస్థితుల్లో తీవ్ర నష్టం వాటిల్లుతుంది. 2013లో ఉత్తరాఖండ్లో జరిగినట్టు భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. అయితే కుంభవృష్టి కురిసిన తర్వాత ప్రతిసారి క్లౌడ్ బరస్ట్ అని చెప్పలేము.
సో ఇవి చాలా వైలెంట్ ఫినామినా అనమాట. 1 అవరే ఉంటాయండి, కానీ 1 అవర్లో టొరెన్షియల్ రైన్స్ అనమాట. అంటే ఉండవలసిన వాటికన్నా కుండపోతకు వర్షం ఇస్తుంది. నెక్స్ట్ లైటనింగ్ ఇస్తుంది. అంటే మీరు ఇప్పుడు చూసినట్టు పైన ఆకాశంలో మెరుపులు, థండర్స్, అంటే ఆ పేరులోనే ఉంది థండర్ స్టామ్ అనగానే థండర్ ప్లస్ స్టామ్ అనమాట. స్టామ్ అంటే ఆబ్వియస్లీ మంచి rain ఫాల్ ఇస్తుంది, విండ్ స్పీడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఉన్నది 1 అవర్ ఉన్నా సరే ఎక్కువ అమౌంట్ ఆఫ్ rain ఫాల్ రావడానికి జనరల్గా ఏంటంటే ప్రీ మాన్సూన్ సీజన్లోను, పోస్ట్ మాన్సూన్ సీజన్లోను అలా చూస్తూ ఉంటాం. బట్ ఇప్పుడు ఏంటంటే సినాప్టిక్ కండిషన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా సమ్ టైమ్స్ మనకి ఇలాంటి థండర్ షవర్ క్లౌడ్స్ ఏర్పడటానికి, క్లౌడ్ బరస్ట్ వచ్చే సిచ్యుయేషన్లో ఇవి కూడా ప్రామినెంట్గా మనం చూడొచ్చు అనమాట.
క్లౌడ్ బరస్ట్ లేదా మేఘాల విస్ఫోటనం, ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే ఆకాశం బద్దలవటం. అసలు దీనికి కారణాలేంటి, ఎందుకు క్లౌడ్ బరస్ట్లు ఏర్పడతాయన్న విషయాన్ని చూస్తే ఇది సాధారణంగా భౌగోళిక వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుందని వాతావరణ శాఖ చెబుతోంది. సహజంగానే ఋతుపవనాలు దక్షిణాన అరేబియా సముద్రం నుంచి కొంత తేమను తీసుకొస్తాయి. వెస్ట్రన్ డిస్టర్బెన్స్ కారణంగా మధ్యధరా తీరం నుంచి వీస్తున్న గాలులు పశ్చిమాన ఇరాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి తేమను తీసుకొస్తాయి. ఈ రెండు ఢీకొన్నప్పుడు ఏర్పడిన మేఘాలు ఎక్కువ సాంద్రతను కలిగి ఉంటాయి. ఇవి అకస్మాత్తుగా తక్కువ సమయంలో భారీగా వర్షిస్తాయి. పర్వతాలపై తరచూ ఇలాంటి వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంటాయి. కొండలపై ఏర్పడిన మేఘాలు అధిక తేమను కలిగి తక్కువ సమయంలో కుంభవృష్టిని కురిపిస్తాయి. ఆ కారణంగా పర్వతాలపై క్లౌడ్ బరస్ట్ సంఘటనలు అత్యధికంగా జరుగుతూ ఉంటాయి.
మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి, వెస్ట్ ఇవి ఘాట్స్ రీజియన్స్. సో ఈ ఘాట్స్కి ఏంటంటే వార్మ్ ఎయిర్ ఎప్పుడైతే ఇక్కడికి ట్రావెల్ చేస్తుందో, ఈ ట్రావెల్ చేసినప్పుడు ఎడిబాటికల్గా ఏమవుతుందంటే ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అయినప్పుడు మాయిశ్చర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది అప్పర్ లెవెల్. అంటే because of less dense air అనేది ఇక్కడ నుంచి ట్రావెల్ చేయటం వల్ల it carries more moisture. But ఈ పర్టికులర్ జోన్లో సాచురేషన్ ఆల్రెడీ ఉందన్నమాట. అంటే ఏంటి, సినాప్టిక్ కండిషన్స్ ఫ్లో వల్ల కావచ్చు, ఓరోగ్రఫిక్ ఈ విండ్ వార్డ్ సైడ్ మనకి ఎక్కువ amount of moisture available. So this convergence makes more amount of precipitation అండి. అంటే ఎప్పుడైతే ఈ మాయిశ్చరు, ఈ కండెన్సేషన్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఈ రీజియన్లో ఎక్కువగా అబండెంట్ రెయిన్ఫాల్ రావడానికి ప్రొవిజన్ ఉంది. సో ఇది అంతా సడన్గా జరుగుతూ ఉంటుందండి. ఎప్పుడైతే మనం మాయిశ్చర్ క్యారీ చేసేటప్పుడు ఒక బ్లాక్ అంటే ఓరోగ్రఫీ కానీ అబ్స్టికల్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఇలాంటి క్లౌడ్ బరస్ట్ని మనం చూడొచ్చు.
వర్షాకాలంలో మాత్రమే కాదు, సాధారణంగా ఋతుపవనాలు వచ్చే ముందు, వచ్చిన తర్వాత కూడా క్లౌడ్ బరస్ట్ జరుగుతూ ఉంటుంది. నెలల్లో చెప్పాలంటే మే నుంచి జూలై, ఆగస్టు వరకు భారతదేశంలోని ఉత్తర ప్రాంతాల్లో ఇలాంటి వాతావరణ పరిస్థితులు కనిపిస్తాయన్నది వాతావరణ శాఖ చెబుతున్న మాట. అలాగని కేవలం పర్వత ప్రాంతాల్లోనే ఈ క్లౌడ్ బరస్ట్లు ఏర్పడతాయని కూడా చెప్పలేం. అందుకు ఉదాహరణ ఇటీవల ఢిల్లీలో కురిసిన కుంభవృష్టే. గతంలో తెలంగాణలోనూ ఇదే పరిస్థితి తలెత్తింది. కేవలం గంట వ్యవధిలో 10 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. అయితే భారత్లో ఎక్కువగా పర్వత ప్రాంతాల్లోనే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. పశ్చిమ కనుమలను ఆనుకొని ఉన్న కేరళ వంటి రాష్ట్రాల్లోనూ, ఉత్తరాదిన హిమాలయ పర్వతానువుల్లోనూ కొన్నేళ్లుగా ఇటువంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం.
ఇవన్నీ సౌత్ వెస్ట్ మాన్సూన్ సీజన్లో చాలా క్వైట్గా రీసెంట్ ఇయర్స్లో చాలా ఎక్కువ చూస్తున్నామండి కంపేర్ టు the previous ఇయర్స్తో పోలిస్తే. Because of lot of changes in the eco సిస్టంలో కావచ్చు, కన్స్ట్రక్షన్స్ కావచ్చు, వీటన్నిటి యొక్క మోడిఫికేషన్స్ వల్ల మనం ఇలాంటివి ఎక్కువ చూస్తున్నాం రీసెంట్గా. అంటే సమ్ ఆఫ్ the literature, అంటే రీసెంట్ లిటరేచర్ కావచ్చు, స్టడీస్ వైజ్గా మనం చూసినట్లయితే చాలా సవరల్ ఫ్యాక్టర్స్ మనం దీన్ని ఇంక్లూడ్ చేయొచ్చు. అంటే సినాప్టిక్ బ్యాక్గ్రౌండ్ ఫ్లోలో జరిగే మోడిఫికేషన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ వల్ల ఇప్పుడు ఇలాంటి ఈవెంట్స్ పెరుగుతున్నాయి అనేది ఇప్పుడు రీసెర్చ్ చెప్తుందండి.
ఇక ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు సర్వసాధారణం. చిరపుంజి లాంటి ప్రాంతాల్లో ఏడాదంతా వర్షాలు కురుస్తూనే ఉంటాయి. బెంగాల్ తీరం నుంచి అధిక తేమతో కూడిన గాలులు వీస్తుంటాయి. కాబట్టి అలాంటి చోట వర్షాకాలంలో క్లౌడ్ బరస్ట్ సంభవమే. అయితే ఏటా వర్షాకాలంలో వారికి ఇది సర్వసాధారణం. అందుకే అక్కడ ప్రజలు ఆ పరిస్థితిని ఎదుర్కొనేందుకు ముందు నుంచే సిద్ధంగా ఉంటారు. అలాగే నీరు ఒకే చోట పేరుకుపోదు, త్వరగా పల్లానికి తరలిపోతుంది. ప్రమాదం పొంచి ఉన్న ప్రాంతాల్లో ప్రజలు సాధారణంగా నివసించరు. అందుచేత అక్కడ క్లౌడ్ బరస్ట్ అయినా ప్రాణ ఆస్తి నష్టాలు చాలా తక్కువగా సంభవిస్తుంటాయి. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. కేవలం ఒక గంటలో 10 సెంటీమీటర్ల వర్షం కురవడం వల్లనే నష్టం వాటిల్లదు పెద్దగా. సమీపంలో నది లేదా సరస్సు ఉంటే ఈ కుంభవృష్టి వలన వాటిల్లోకి నీరు పొంగి వరదలు ముంచెత్తడం వలన చుట్టుపక్కల నివాస ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఈ కారణంగానే కేరళ, జమ్మూ కాశ్మీర్, Himachal ప్రదేశ్, Uttarakhand ప్రాంతాలలో సంభవించిన క్లౌడ్ బర్స్ట్ సంఘటనల్లో అధిక ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంటాయి.